లక్ష్మి గారు, దశమిలో ఒక్కొక్క రోజు తల్లి ఒక్కొక్క అవతారంలో మనందరికీ దర్శనమిస్తూ ఉంటుందండి. విజయవాడలో స్వర్ణ కవచంతో ఫస్ట్ దర్శనమిస్తుంది తల్లి. అంటే ఇప్పుడు మార్చారు అంటున్నారు. అసలు ఆ స్వర్ణ కవచం వెనకాల ఉన్న కథ ఏంటి?
విజయవాడలో ఒక 2-3 సంవత్సరాల క్రితం వరకు కూడా నాకు తెలిసి స్వర్ణ కవచ అలంకృతమే మొట్టమొదటి రోజు వేసేవారు. అలంకారం అమ్మవారికి ధరింపజేసేవారు. కానీ పోయిన సంవత్సరము మరి ఈ సంవత్సరం కూడా మళ్ళీ బాల త్రిపుర సుందరి మొదటి రోజున అని చెప్తున్నారు. అక్కడ ఏంటంటే మొట్టమొదటి రోజు స్వర్ణ కవచ అలంకృతం వేసి రెండో రోజున బాలా త్రిపుర సుందరి, ఆ తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారిని దర్శింపజేసేవారు. అసలు స్వర్ణ కవచ అలంకృతం వేయటంలో నా ఆంతర్యం ఏమిటి అంటే, 7వ శతాబ్దంలో అప్పట్లో రాజులే కదండి పరిపాలించేవారు.
అవును.
మాధవ వర్మ అనేటటువంటి రాజుగారు ఉన్నారట. ఆ రాజుగారు ప్రజల పట్ల ఎంతో ప్రేమానురాగాలతో ఉండటమే కాక ధర్మనిష్టతో ఉండేవారట. ఆ ధర్మనిష్ట ఎంత ధర్మనిష్ట అంటే చెప్పలేనంత ధర్మనిష్టట. ఉన్నటువంటి ప్రజలందరినీ కూడాను తన బిడ్డల్ని ఏ విధంగా చూసుకుంటారో ప్రేమానురాగాలతో అదే విధంగా చూసుకుంటూ ఉండేవారట. సరే, రాజుగారు ఒకసారి బయటికి వెళ్ళారట విజయవాడ మొత్తం తిరగటానికి, నాటి బెజవాడ తిరగటానికి వెళితే అప్పుడు సైన్యం అంతా కూడా వెళ్ళిందిట. ఆ సైన్యంలో కొంతమంది ముందుకు వెళుతున్నారట. చూసుకొని వెళుతూ ఉంటే ఒకళ్ళ దాని కింద పడి ఒక బాలుడు చనిపోతాడట. చనిపోతే ఆ పిల్లవాడి తల్లి వచ్చి, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, ఇలా ఈ పిల్లవాడు చనిపోయాడు, చనిపోతే మరి నాకెవరు దిక్కు, నన్నెవరు చూస్తారు అంటే, అప్పుడు ఆ మాధవవర్మ గారు రాజుగారు అన్నట్టు ఏమంటారు, నీకు కావాల్సినటువంటి డబ్బు కానీ ఏర్పాట్లు కానీ తినటానికి వసతి కానీ చూస్తాను అంటారు. కానీ ఆయన అలా అనలేదుట. నీ కుమారుడు చనిపోయాడు, నా సైన్యం కింద పడి చనిపోయాడు, కాబట్టి అందుకు గాను నా కొడుకుని నీకు ఇస్తాను అన్నట్ట అని చెప్పి అంటే అప్పుడు అమ్మవారు సంతోషించిందిట. ఇతని ధర్మనిష్టకి మెచ్చి 2 ఘడియల పాటు బంగారు వర్షం కురిపించిందిట. అందుకు అమ్మవారికి అదే కాకుండా ఎవరైతే ఆ పిల్లవాడు మరణించాడో ఆ పిల్లవాడిని కూడా తిరిగి బ్రతికించిందిట. అందుకు గాను ప్రతి సంవత్సరం కూడా మొట్టమొదటి రోజున స్వర్ణ కవచాలంకృతాన్ని వేస్తూ ఉంటారు. ఇది స్వర్ణ కవచాలంకృతం వేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం. అంటే అందరికీ ఎందుకు వేస్తున్నారు అమ్మవారికి అనేటటువంటిది మనకి ఒక ప్రశ్న వస్తుంది కదా.
అవునండి.
అప్పుడు ఓహో ఎందుకని వేస్తున్నారా, 2 ఘడియల పాటు స్వర్ణ వర్షాన్ని కురిపించిందిట ఆ తల్లి. అందుకు ప్రత్యేకంగా స్వర్ణ కవచాలంకృతం అనేటటువంటిది వేయటం జరుగుతుంది బెజవాడలో. బెజవాడలో కూడా ఇప్పుడు మళ్ళీ బాల త్రిపుర సుందరి నుంచి రోజుకొక్కొక్క అవతారం వేస్తూ ఉన్నారు. అంటే మన దేవాలయాల్లో కూడా ఇక్కడ చూస్తే వారి వారి ఆగమాన్ని బట్టి వారు మొట్టమొదటి రోజు మటుకు బాలా త్రిపుర సుందరి దాదాపుగా అన్ని చోట్ల కూడా.
మిగతా మటుకు మారుతూ ఉంటాయి, ఇటు అటు అటు ఇటుగా మారుతుంటాయి. 9 అవతారాలు కూడా 9 రోజులు వేయటం అనేది ఒకటే, కానీ ఒక రోజు ముందు వేస్తారు, ఒక రోజు అవతల వేస్తుంటారు. కానీ మధ్యలో ఒక రోజు మటుకు చూడండి, అమ్మవారు అలసిపోయిందిట, బాగా. ఎంత అలసిపోయిందిట, ఇంకా అసలు చాలా అలసిపోయిందిట. అందుకని మామూలుగా ఈ పుష్పాలతో పూజ చేస్తే సరిపోదు అని చెప్పి అలంకారమే అమ్మవారికి పుష్పశయ్య అలంకారం వేశారు. పుష్పశయ్య అలంకారం వేశారు అమ్మవారికి. ఒకరోజు వేస్తారు పుష్పశయ్య అలంకారం, మా దేవాలయంలో కూడా వేస్తారు. అంటే అమ్మవారు కాస్త విశ్రాంతి తీసుకుంటుంది అని చెప్పి. ఇంకా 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 ఎందుకు తర్వాత మూలా నక్షత్రం నుంచి కనుక వెళ్తే ఇంకా భీకరంగా యుద్ధం చేస్తుంది కదా అమ్మ అసురులతో. అందుకు కాస్త శాంతించు తల్లి, కాస్త ఇదిగా ఉండు తల్లి, చల్లబడు తల్లి అని చెప్పడానికి సంకేతంగా ఈ పుష్పశయ్య అలంకారాన్ని కూడా మధ్యలో ఒకరోజు అన్ని దేవాలయాల్లో కూడా వేస్తూ ఉంటారు.